గౌరవనీయులు కదిరి నియోజకవర్గం శాసనసభ్యులు, బడుగు బలహీన వర్గాలకు కూడా గత 20 సంవత్సరాల నుంచి కూడా పేదలకు అండగా, అట్లా బీసీ వర్గాలు అయితేనేం, అలాగే ఎస్సీ ఎస్టీ మైనార్టీల వర్గాలు అయితేనేం, అందులో మళ్ళీ ఓసీ వర్గాలు అయితేనేం అందరినీ కూడా సమకాలికంగా సమానంగా ఎవరికి ఇబ్బంది లేకోకుండా ప్రతి కులాలను కూడా దగ్గర పెట్టుకొని ప్రతి కులాలతో కూడా ఆయన రాజకీయం చేసి అన్ని కులాలకు అండదండగా ఉన్నటువంటి ఏకైక నాయకుడు ఈ కదిరి కాన్స్టిట్యున్సీలో ఒక కందికుంట వెంకట ప్రసాద్ అని కూడా మనం తెలియజేసుకోవచ్చు. ఎందుకంటే గతంలో చూస్తున్నాం మనం కూడా వైఎస్ఆర్ పార్టీ చూసినాం, కాంగ్రెస్ కానీ తెలుగుదేశం కానీ బీజేపీ కానీ సిపిఐసి అన్ని పార్టీల్లో నాయకులను కూడా చూస్తున్నాం. కానీ ఏ నాయకుడు కూడా 5 ఏళ్లకు మించి ఎవరు కూడా కదిరి కాన్స్టిట్యున్సీ నిలబడినటువంటి నాయకుడు ఎవరు లేరు. మనం 20-25 సంవత్సరాలను చూసుకుంటే 25 సంవత్సరాల ముందు కూడా ఆయన ఒక పార్టీకి అండా లేకోకుండా కూడా ఏ ఇండిపెండెంట్ కానీ అంటే స్వతంత్ర అభ్యర్థి కానీ పోటీ చేసి 40,000 పైసలకు ఓట్లను త్యాగంగా సంపాదించినటువంటి ఏకైక నాయకుడు కందికుంట వెంకటప్రసాద్ని కూడా మనం ఈ రోజు కూడా గుర్తు చేసుకోవాలా. అలాగే ఒకసారి ఎమ్మెల్యేగా అయినాడు గతంలో కూడా, మళ్ళా ఎమ్మెల్యేగా అయిన తర్వాత మధ్యలో 2 మాటలు ఓడిపోయినా కూడా ప్రజలకు అండదండగా నిలబడుతూ పార్టీకి అండగా ఉంటూ చంద్రబాబు నాయుడు గారికి కూడా ఎంతో అత్యంత సన్నిహితంగా ఎంతో నమ్మకస్తునిగా ఈ రోజుకున్నాడు, భవిష్యత్తులో అలాగే ఉంటాడు. అలాంటి నాయకుడు మనందరికీ తోడుగా ఈరోజు మళ్ళా గెలవడం జరిగింది. ఆయన గెలవడం కోసం మనందరం కూడా ప్రతి కుటుంబం కూడా కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి 2,50,000 ఓట్ల కుటుంబాలలో కూడా దాదాపుగా 1,10,000 ఓట్లు ఆయనకు మనం అందరం కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఎందుకంటే ఆయన యొక్క త్యాగాలను చూసినాం, ఆయన ప్రతిపక్షంలో ప్రజల కోసం పోరాడేటువంటి తీరు చూసినాం. ఆ అధికార పక్షాలు ఏ తప్పు చేస్తున్నారో ఆ తప్పులు ప్రతి ఒక్క తప్పు కూడా ధైర్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ ఎదిరించినా సరే, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎదిరించినా సరే మన పేదలకు అండగా నిలిచి ఎవరికైతే అన్యాయానికి గురవుతున్నారో వాళ్ళందరి తరఫున కూడా పోరాడినటువంటి ఏకైక నాయకుడు కందికుంట వెంకటప్రసాద్ అని కూడా మనందరికీ తెలిసిన విషయమే. అందుకే మనం అందరం కూడా బ్రహ్మాండమైన ఇది కదిరి నియోజకవర్గంలో ఎక్కువ కాంగ్రెస్ పార్టీ కానీ అటు వైఎస్ఆర్ పార్టీ కానీ ఓట్ బ్యాంక్ ఉన్నటువంటి నియోజకవర్గం పేరుంది. ఇక్కడ తెలుగుదేశం పార్టీ గెలవాలంటే చాలా చాలా కష్టపడాలి. ఎందుకంటే ఇక్కడ రెండే రెండు వర్గాలు ఉంటాయి. మైనార్టీ వర్గం అనేది బాగా ఎక్కువ ఉంది కాబట్టి కదిరి నియోజకవర్గంలో 50,000 ఓట్లు పైచిలకు మైనార్టీలు ఉన్నారు కాబట్టి వాళ్ళంతా కూడా ఎక్కువ శాతం అంటే ప్రసాదనకైతే బాగా చేసినారు వాళ్ళు ఈసారి. వాళ్ళు మామూలుగా సాధారణంగా కూడా ఎక్కువ శాతం కాంగ్రెస్ వైపు మొగ్గు చూపినటువంటి వ్యక్తులు కాబట్టి అలాంటి వ్యక్తులు అన్ని ఓట్లు ఉన్నటువంటి ఓటు బ్యాంకును కూడా ముందు క్రాస్ చేసుకుంటూ ఈరోజు రెండో తూరి మళ్ళా ఎమ్మెల్యే కావడం నిజంగా మన అందరి అదృష్టం. మేము చూస్తున్నాం గెలిచినప్పటి నుంచి కూడా ఎక్కడే కానీ తారతమ్యం లేకోకుండా ఏ కులానికి కూడా ఒకటే ప్రాధాన్యతగా ఇల్లు పెద్ద ఇల్లు చిన్న అనుకోకుండా ఎవరైతే అంత కష్టపడి ఉంటారో, పార్టీకి ఎవరైతే అంత శ్రమపడి ఉంటారో, ఎవరైతే ఇనుదనగా నిలబడి ఉంటారో వాళ్ళందరికీ కూడా ఆయన ఈరోజు ముఖ్యంగా ప్రతిరోజు కూడా ఆయన అన్వేషణ, ఆయన తెలివితేటలు చాలా అమోఘమని కూడా మనం చెప్పొచ్చు. వచ్చి రాకనే 18 కోట్లతో సీసీ రోడ్లు నిర్మాణం చేపట్టినాం. మీరు చూస్తూనే ఉన్నారు. ఒక పెద్దపల్లి 28 లక్షలతో మొదలుకుంటే ఇలాంటి పంచాయతీలు వచ్చేసి 86 పంచాయతీలు ఉన్నాయి. అలాగే మొత్తం కాన్స్టిట్యూషన్ అర్బన్లో కూడా టోటల్గా 18 కోట్లు నిధులు తెచ్చినటువంటి ఏకైక నాయకుడు ఆయన ఒక్కడే, వచ్చి రాకనే 2 నెలల్లోనే. అలాగే మళ్ళీ మార్చికి కూడా ఇదే వేదికగా చెప్తున్నాం, మళ్ళీ మార్చి నెల లోపల మళ్ళీ 20 కోట్ల పైసలు కూడా మళ్ళీ నేను తెస్తానని చెప్పేసి వారగడ్డ మాలాంటి వాళ్ళకి చెప్తూనే ఉన్నాడు. కాబట్టి ఆ ఒక్క రోడ్లే కాకోకుండా ఆర్ఎన్బి రోడ్డు అయితేనే చూస్తున్నాం, మన కదిరి రాజు రోడ్డు అది బ్రహ్మాండంగా చేస్తున్నారు. అలాగే ఎన్పి కుంట రోడ్డు అయితే మేము చూసినాం, గత వైసీపీ ప్రభుత్వంలో యాక్సిడెంట్ కాని రోజే లేదు ఆ ఏరియాలో. ప్రతిరోజు కూడా నా ఈరోజు యాక్సిడెంట్ అయిందని చెప్పి అప్పుడు సిద్ధార్థ సార్ ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు ఆయన దృష్టి కూడా ఎంతోమందిని చెప్పినాం, సార్ ఇది ఇబ్బంది అవుతుందని చెప్పి సోషల్ మీడియాలో పెట్టినారు, పేపర్లకు వేసినారు. కానీ అప్పుడు వైఎస్ఆర్ పార్టీ గవర్నమెంట్ ఏమాత్రం దాని మీద కన్ను చూడకుండా, దాని కంటి వైపు కూడా చూడకుండా ఆ ఎంతన్నా వాళ్ళు ఏమన్నా అయిపోని పేదలు అరుచుకొని సావని ఎట్టన్నా పోని అని చెప్పేసి ఎవరెవరు లాభాల ఆపేక్షతో ఆ యొక్క ప్రభుత్వం అట్లే గతంలో 5 ఏళ్ళు కూడా గడిచిన విషయం కూడా మనం చూసాం. అలాగే ఇండ్లు అడిగినాం, ఎక్కడే కానీ ఒక ఇండ్లు కూడా వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వంలో ఎవరికైనా వచ్చిందంటే ఎవరే కానీ మా ఊరికి ఒక ఇండ్లు కట్టినాము, మేము ఒక్కరు గృహప్రవేశం చేసినామని దాఖలాలు లేవు 5 ఏళ్లలో. ఇప్పుడు వచ్చి రాకనే మొత్తం అంతా ఇప్పుడు చూడండి, మన ఒక్క పెద్దనూరు పంచాయతీలో 148 ఇళ్ళకి ఈరోజు ఐడెంటిఫికేషన్ జరిగింది. ఇంకా కూడా టైం ఉంది. ఇలాగే మొత్తం కాన్స్టిట్యున్సీ అంతా కూడా వందలు కాదు వేలు ఇండ్లు అయినా కూడా ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నది గవర్నమెంట్, కూటమి గవర్నమెంట్. కాబట్టి ఇట్లా ఒక ఇండ్లే కాకోకుండా పేదల పక్షాన అన్ని రకాలు కూడా మన కోసం పోరాడడం ఏకైక నాయకుడు కందికుంట వెంకటప్రసాద్. ఆయన ఎమ్మెల్యేగా తినలేడు, ఆయన ఒక ఎప్పుడు కూడా ఎంప్లాయీగానే ముందుకు పోతున్నాడు. ఎక్కడే అన్యాయం జరిగినా కూడా ఈ రోజు కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ వైసీపీ నాయకులు కానీ ఏడన్నా భూ కబ్జాలు చేసినా, ఒకరి భూములు ఒకరు ఎక్కించుకున్నా, ఎక్కడ పొరపాటు జరిగినా దాని అందరి మీద కూడా ఆయన సీతకన్ను పెట్టడం జరిగింది. ఈరోజు ఏ పేదలకు కూడా అండగా ఉన్నటువంటి నాయకుడు ఆయన కానీ చెప్పుకుంటూ ఆయన యొక్క జన్మదినం మన్నాడు జరుగుతుంది 1వ తారీఖు. కాకపోతే అడ్వాన్స్గా దేవుని మూలగా మన పెద్దపల్లిలో ఫస్ట్ మొదటగా ఈరోజు మనం చేసుకోవడం నిజంగా మనందరికీ కూడా గర్వకారణం. ఇదంతా ఈ యొక్క ఇలాంటి జన్మదిన శుభాకాంక్షలు ఆయనకు మరి ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా ఆయనకు నుండు నూరేళ్లతో వర్ధిల్లాలా, ఈ పేదలకు ఎప్పుడు కూడా అండగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా.